కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారం. ఈ సౌండ్ పెట్టా జరా, మాట్లాడి మాట్లాడి గొంతు పోయింది. అమ్మనబోలు మా అమ్మలకు, మా అక్క చెల్లెలకు, మా తల్లులకు, పెద్దలకు, అన్నలకు, తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు, మా పోలీస్ సోదరులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అసెంబ్లీ ఎలక్షన్లో ఈ గ్రామంలో ఇక్కడనే మీటింగ్ పెట్టినప్పుడు మీ బిడ్డగా పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి, భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించిన గ్రామం అమనపురం కాబట్టి ఈ గ్రామానికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటా. మీ బిడ్డగా రోజు గెలిపిమంటే భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించినటువంటి ఈ అమనపోలును నేను దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తానని చెప్పి మాట ఇస్తున్నా. జర ఆగరయ్యా, నాయకత్వం నాదే, మధ్యలో కిరికిరి పెట్టకు. మరి ఈరోజు మీ గ్రామ అభివృద్ధి మీ చేతిలో ఉంది. ఈ అమ్మనబోలు గ్రామ అభివృద్ధి మీ చేతిలో ఉంది. మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీకు ఒక ఆయుధం ఇచ్చిండు. ఏం ఆయుధం? ఓటు అనే ఆయుధం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు కల్పించిండు. కోటీశ్వరుడికైనా ఒక్కటే ఓటు, గుడిసెలను ముసలమ్మకైనా ఒకటే ఓటు. మరి ఆ దేవుడు కల్పించిన ఓటును మనం అమ్ముకోవద్దు. గ్రామానికి ఎవరైతే సేవ చేస్తారో, గ్రామానికి నాతో కొట్లాడి నాకు ఇల్లు కావాలి, పెన్షన్ కావాలి, రేషన్ కార్డు కావాలి, మా గ్రామ అభివృద్ధి కావాలి, డ్రైనేజీ కావాలి, ఈడ నీటి సమస్య పోవాలి, పదేళ్ళు వెనుకబడ్డ గ్రామాన్ని ప్రజాపాలన ద్వారా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ముందుకొచ్చినటువంటి చెల్లె సునీత మల్లేశం గారు, తమ్ముడు పాపం రెండు సార్లు ఓడిపోయినా ప్రజాసేవ చేయాలి, వెనకగా పోవద్దు, ఎక్కడ పొడగొట్టుకున్నో అక్కడనే దేవుడు ఆడాలి. అంటే పొడగొట్టుకుంటే పదవి పొడగొట్టుకుంటూ ప్రజాసేవ చేయాలని ముందుకొచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సునీత మల్లేశం గారు పెట్టినాం. గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే ప్రభుత్వం ఉంది, మీ బిడ్డగా ఎమ్మెల్యేగా ఉన్నా అక్కడ నా కొండ తండ రేవంత్ అని ఉంది కాబట్టి ఏది అడిగినా అడిగిందే తడుగా ఇచ్చే పూచి నాది, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షుడు, అదేవిధంగా పెద్దలు నాదం గారు, తమ్ముడు బాలకృష్ణ గారు, ఇంకా చాలా మంది యువకులు ఈ గ్రామం నుంచి ఎప్పుడు అన్నా మా గ్రామం వెనుకబడ్డది, మా గ్రామాన్ని అభివృద్ధి చేయమని చెప్పి నేను ఎమ్మెల్యే గెలవక ముందుకే నాతో కొట్లాడి ఇక్కడ ప్లాట్ పెట్టించారు. ఈ గ్రామానికి ఎంతో సేవ చేసారు. ఎవరు చనిపోయినా, ఎవరికి ఇబ్బంది ఉన్నా, పెళ్ళైనా అప్పుడు మీ బిడ్డగా చేసింది కాబట్టి భారీ మెజార్టీ గెలిపించారు. మరి ఇలా మన గ్రామం అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ సర్పంచ్ గెలిస్తే నాతో కొట్లాడతారు, నేను ప్రభుత్వంతో నిధులు తెచ్చిస్తా.
మరి ఇలా పక్కోని గెలిపిస్తే గ్రామం అభివృద్ధి అయిద్దా? టిఆర్ఎస్ అని గెలిపిస్తే అభివృద్ధి అయిద్దా? తల్లి సోనియమ్మ తెలంగాణ ధనిక రాష్ట్రంతో ఇస్తే ఆ రోజు కేసీఆర్ మాయ మాటలతోటి రెండు సార్లు మనం ఓట్లు వేసుకొని మనల్ని గోసపెట్టి వాళ్ళు బాగుపడరు తప్ప అమనబోలును పదేళ్ళు అభివృద్ధి చేయలేదు. మరి అధికారం ఉండి వాళ్ళ ముఖ్యమంత్రి ఉండి వాళ్ళ ఎమ్మెల్యే ఉండి పదేళ్ళు పనిచేయని వాళ్ళు ఇవాళ వాళ్ళ అధికారం పోయింది, వాళ్ళ పార్టీ నాలుగు ముక్కలైంది, అందరు విడిపోయారు. మరి విడిపోయిన పార్టీ, ఉత్తమున్న పార్టీ ఈడ గెలిస్తే ఏం చేస్తారమ్మా? చేస్తారా? అధికారం ఉన్నప్పుడే చేయని వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వం లేదు, వాళ్ళ పార్టీ నాలుగు ముక్కలైంది. నిన్న మనం చూస్తున్నా టీవీలలో కేసీఆర్ ఏడుతుడు, ఫామ్ హౌస్ ఉంటుండు. హరీష్ రావు కేటీఆర్ పదేళ్ళు సంపాదించుకుంది, పంపకాల్లో తేడా వచ్చి రోజు బావబొమ్మలు కొట్టుకుంటున్నారు, బిల్లారంగడు కొట్టుకుంటున్నారు. ఇక ఉన్న కవితక్క పార్టీకెళ్ళి బయటికి పోయింది. ఏమంటుంది? ఆ మంత్రులను వాళ్ళ బావ హరీష్ రావును, ఇంకో సంతోష్ రావును, ఇంకో రావును, మా నాయనని మొత్తం తప్పుదో పట్టించారు, రాష్ట్ర సంపద దోచుకున్నారు. ఆ దోచుకుంది ఆ పంపకాల్లో తేడాలు వచ్చినాయి కాబట్టి పార్టీని బదనాం చేస్తారని చెప్పి ఎత్తి ఏడు దోషుల మన్ను టీఆర్ఎస్ వాళ్ళ మీద పోస్తుంది. మరి అట్లాంటి పార్టీ వాడు గెలిస్తే ఏం చేస్తాడమ్మా? చేస్తాడా? గెలిస్తే నా దగ్గరకు వస్తాడా? మాకు నీళ్లు కావాలి, ఇల్లు కావాలి, రేషన్ కార్డు కావాలి, పెన్షన్ కావాలి, డ్రైనేజీ కావాలి, సీసీ రోడ్డు అడుగుతాడా? అధికారం ఉన్నప్పుడు చేయని వాళ్ళు, అధికారం పోయింది, వాళ్ళ పార్టీ చనిపోయింది, ఎట్లమ్మా మరి గెలిస్తే? చెల్లె సునీత మల్లేశం గారు మొక్కుబడి దీక్షతో గ్రామానికి సేవ చేయాలి అన్నా మేము ముందుకు వస్తామంటే కాంగ్రెస్ పార్టీ ఆస్వాదించి టికెట్ ఇచ్చినాక అక్కడ పోయినా ఎవరో మీకు తెలిసా? కాంగ్రెస్ వాడే. కనీసం ఈ ఊళ్ళో టీఆర్ఎస్ వాడికి అభ్యర్థి లేడు. మనం ఇక్కడ సునీత టికెట్ ఇవ్వగానే ఆ తుర్ర దారుకొని అలా పడ్డాడు. ఇప్పుడు నేను తెస్తా, నేను తెస్తా, ఎవరు తెస్తావు అయ్యా? నీ పార్టీ లేదు, నీ ప్రభుత్వం లేదు, ధనిక రాష్ట్రాన్ని మీ పార్టీ దోచుకుంది. అప్పుడే తెలంగాణలో ఇవాళ మన ముఖ్యమంత్రి వాళ్ళు పదిహేను పదేళ్ళు చేయని పాలన మనం రెండేళ్లలో అభివృద్ధి చేస్తున్నాం. ధనిక రాష్ట్రంలో ఇల్లు ఇయ్యలే. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఆ ఎస్సీ కాలనీ కానీ ఇక్కడ బీసీ కాలనీ కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందా ఇయ్యలేదా? ఇచ్చిందా ఇయ్యలేదా? మరి అప్పుడు ధనిక రాష్ట్రంలో కేసీఆర్ ఏమన్నాడు? ఏ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది అబ్బాయిలు, నాకు అధికారం ఇస్తే డబుల్ బెడ్రూమ్ అన్నాడు. అమ్మనబోలులో ఎన్ని కట్టిండమ్మా? ఓ అమ్మ గడి గుసగుస పెడుతుంది. ఓ తల్లి నీకు ఇచ్చిందా అయితే డబుల్ బెడ్రూమ్? ఓ చెల్లె ఇటు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? ఇచ్చిండా? ఏమమ్మా ఇచ్చిండా? ఒక్కరికన్నా? మరి ధనిక రాష్ట్రంలో ఒక్క బెడ్రూమ్ ఇవ్వకపోతే రాష్ట్రం ఎట్లా అప్పులపాలైంది? వాళ్ళు దోచుకురు, వాళ్ళు దాచుకురు, ఆ పైసలు తీసుకొచ్చే మళ్ళా ఓట్లు కొనాలని చూస్తున్నారు.